మా నాన్నని చంపేశారు. ఆయన చేసింది మంచా చెడా అని పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. మా నాన్న పోయాక ఆయన తల నరికినోడిని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు. ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు. అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను. కానీ రోజుకు ఒకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే ఆ మూల నుంచో ఈ మూల నుంచో ఏదో ఒక రకంగా సెంటర్ పేరు నా చెవున పడేది. ఆ పేరు విన్న ప్రతిసారి నాకు మా నాన్న గుర్తొచ్చేవాడు. ఆ మర్డర్ ఆ రోజుతో అయిపోయింది, కానీ ఆ పేరు రావణ కాష్టంలా అలాగే ఉండిపోయి నన్ను అక్కడ ఉండనివ్వలేదు. అందుకే ఆ పేరు నుండి ఆ ఊరు నుంచి దూరంగా వచ్చేసాను. ఆ ట్రామా నుండి బయటపడడానికి నాకు దొరికిన ఒకే ఒక్క సొల్యూషన్ నా కూతురు. అసలు ఇప్పటివరకు తనకి నేను, నాకు తను తప్ప ఎవ్వరు లేరు. నేను ఈ ఊరికైతే తన్ని ఇస్తానో అదే ఊర్లో రెండు సందుల పక్కన ఇల్లు తీసుకుని నా కూతురికి దగ్గరగా ఉండాలని ఒక తండ్రిగా నా కోరిక. ఇప్పుడు నా కూతురు నీకిచ్చి నేను నీ ఊరికొచ్చి మళ్ళీ ఆ పేరు నా చెవున పడి నాలో నేను రగిలిపోయి I have better plans in life. ఇందులో ఏముందిలే అని అనిపిస్తుందేమో. ఆ సెంటర్ మీకు జస్ట్ ఒక పేరు అయి ఉండొచ్చు, కానీ నాకు అదొక emotion.
It's working uncle. I mean lighter కాదు, మ్యారేజ్. అంకుల్ ఇప్పుడు నా ఊర్లో, ఆ సారీ మన ఊర్లో ఆ సెంటర్ పేరుతోనే కదా ప్రాబ్లం. కన్ఫర్మ్గా చెప్తున్నా అంకుల్, ఆ పేరు నేను మార్చేస్తా. అంకుల్ మీరు ఉన్నప్పుడు అక్కడ మీ సర్కిల్ అంటే నాకు పెద్దగా ఐడియా లేదు, బట్ ఇప్పుడు మాత్రం మా ఊర్లో నా సర్కిల్ మాత్రం అబ్బో ఓ రేంజ్ అంకుల్. వదిలేయండి. ఇందాక మీరు ఒక చెప్తుంటే అబ్బో చాలా టెన్షన్ పడ్డా, ఊరిని మార్చాలా ఊరి జనాలు మార్చాలా అని. ఆఫ్టర్ ఆల్ పేరు ఒకటే కదా అంకుల్, నాకు షర్టు మార్చినంత ఈజీ, మార్చేస్తాను. మీరు కంగారు పడద్దు అంకుల్. దానికోసం మీ హెల్త్, నాకు మీ కూతురుతో ఉన్న రిలేషను ఏది చెడగొట్టద్దు అంకుల్, ప్లీజ్ అంకుల్. సారీ, అర్థం చేసుకోండి. పేరు మార్చిన తర్వాత మిమ్మల్ని మీ పుట్టింటికి, మీ కూతురిని వాళ్ళ అత్తారింటికి దర్జాగా తీసుకెళ్తా. ఉంటాను అంకుల్. ఆ పంచేది ఇవాళ కట్టుకొచ్చుంటే బాగుండు.
Rangabali centre. Sir రండి సార్.
ఒక్క నిమిషం.
అయ్యో, ఇంకా రంగబలి సెంటర్ లోనే ఉన్నారా? బస్ వచ్చేసింది, తొందరగా వచ్చేయండి.
పల్లీలు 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 సార్, పల్లీలు సార్, పల్లీలు పల్లీలు పది రూపాయలే సార్, ప్యాకెట్ పది రూపాయలే సార్, పల్లీలు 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 సార్, పల్లీలు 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 తీసుకోండి సార్.
ఏ ఎల్లవే,
సార్ పల్లీలు సార్, పల్లీలు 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 సార్, పల్లీలు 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 పల్లీలే పల్లీలే పల్లీలు పల్లీలు పల్లీలే.
అచ్చుడు రంగు బాలు, రంగు బాల్ చూడు, రంగు బాల్స్ కదా.
పదరా. రై చూసుకోరా,
ఏం మీదకి ఎక్కిచ్చేస్తావా?
పోనీరా.
ఏం చేస్తున్నాడు రాడు
కంటికి కనిపించని శత్రువుతో యుద్ధం చేస్తున్నాడు రా.
ఈ టైంలో? ఏంట్రా మాకిది? అసలే అర్ధరాత్రి బోల్డ్ పనులు ఉంటాయి నాకు.
వస్తున్నాడులే అడుగు.
ఇలా ఎంతసేపు కూర్చుంటావురా?
ఆయ్
పర్లేదు, ఎంతసేపు అయినా కూర్చుందాం.
రై జాగ్రత్తగా వినండి. ఇప్పుడు గుర్రం సెంటర్ నుంచి రంగబలి సెంటర్ మారినప్పుడు ఇప్పుడు రంగబలి సెంటర్ వేరే పేరు ఎందుకు మారదు?
మారద్దే
మారుద్ది.
ఆ మర్డర్ జరగడం వల్లే కదరా ఆ పేరు. దానికంటే పెద్దగా వైలెంట్గా మనం ఏమన్నా ఇక్కడ సెంటర్లో ప్లాన్ చేసామనుకో, ఆటోమేటిక్గా పేరు మారుద్ది కదా.
అంటే ఇప్పుడు ఇంకో రెండు బంటలు చేద్దామా?
రే మర్డర్లే ఎందుకులేరా, కానీ కొంచెం వైలెంట్గా ఉండాలరా.
బాంబు పెట్టేద్దామా?
లక్ష్మీ బాంబా?
Time bomb.
ఒరే టైం అడిగితేనే చెప్పడం తెలీదు. చిన్న ముళ్ళు ఆరు పెద్ద ముళ్ళు రెండు దగ్గర ఉందంటావు, నువ్వు టైం బాంబు పెడతావా? నీ
రే నాశనం కోరేదేదైనా నాకు వెన్నతో పెట్టిన విద్య, నన్ను నమ్మండి. I can do it.
Ray bomb పెడితే జనాలు చచ్చిపోతారు, మనం దొరికిపోతాం రా.
బాంబు మీద నీ పేరు అర్థం ఏంటి? రే బాంబు పేలద్ది, రంగబలి సెంటర్ కాస్త బాంబు కేంద్రం అని పేరు మారిపోద్ది. ఎలా ఉంది ఐడియా?
బాగుంది.
మరీ బాంబు.
నీ దగ్గర ఇంతకన్నా మంచి ఐడియా ఉందా?
సర్లేరా, కానీ ఎవరు లేని ఇలాంటి టైం చూసి పెడతాం. ఇప్పుడు అది కావాలంటే ఏం చేయాలి?
గెటప్ మార్చాలి. Let's do it.
చూడు ఎంత లూజుగా ఉన్నాయో, అందుకే కాంట్రాక్ట్ నాకు ఇమ్మన్నాను. ఇప్పుడు ఈ గెటప్లు అవసరమా?
ఏం చేసినా డెడికేషన్తో చేయాలరా.
చిన్నప్పటికే స్కూల్ కి యూనిఫామ్ కి ఎందుకని అడిగావా?
లేదులే.
వాట్లాగా దంగే బాంబు అయిపోయిందని చెప్తున్నాను.
ఆహా
ఇదేంట్రా పుచ్చకాయలా ఉంది, పేలుద్దంటావా?
ఓసారి ట్రై చేద్దామా?
ఎక్కడ ట్రై చేస్తే అక్కడ ఎవడ పెడతాడరా?
కరెక్టే.
దీని చేయడానికి నానా గెడ్డలు పెట్టుకోవాల్సి వచ్చింది.
రేయ్,
దగ్గర రాకని పేలిపోద్ది.
ఎందుకు పిలిచాబే?
దీని సీక్రెట్ అక్కడ పెట్టడానికి ఒక బ్యాగ్ తెస్తాను. Don't touch idiots.
ఏంట్రా బాబు?
ఏ వీడు మనకు తెలియకుండా చాలా మెయింటైన్ చేస్తున్నాడు రా.
అవునరా బాబు.
ఒక్కసారి చూస్తే పోలా. ఒకసారి చూస్తే పోలా. అమ్మో
అవునరా, అలాగే ఉంది.
రే, మన అందరి ఫోటోలు ఉన్నారా?
అందులో నా ఫోటో లేదురా,
నువ్వేం కంగారు పడకు, ఇప్పుడు జరుగుతుంది ఇదే.
అందుకేనంటే ఓ పొద్దు నుంచి మెల్లగెత్తున్నాయి.
ఏం చేస్తారు ఇక్కడ? మీరు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళండి వెళ్ళండి.
చేత పనులు చేస్తున్నాడు రా.
మరి ఏం చేయమంటారా? అందరూ బాగుపడి నన్ను టార్చర్ పెడుతుంటే.
ఫ్రెండ్స్ అని చూడకుండా మావి కూడా పెట్టావు కదరా.
ఎంత ఫ్రెండ్స్ అయినా మీరు బాగుపడి నాకు బాధే కదరా.
ఏంట్రా అన్నా?
ఏ ఎంటుకు నోట్లోకి వెళ్ళిపోయింది. పదండి బాంబు పెడదాం. ఆ గడ్డలు తీసేయండి, కుక్కలు కేసేస్తాయి. రే మీ బాబు షాప్ కడ్డేంటి
లాస్ట్ బస్ వచ్చిందా?
ఇంకా రాలేదురా.
అయితే అది వచ్చేవరకు కట్టడు.
అలా అని మొక్కున్నాడేంటి?
లేదురా, వెంకట్రావు ఉన్నాడు కదా, వాడు లాస్ట్ బస్కి వస్తాడనమాట. వాడొచ్చి ఒక ఇన్సులిన్ బుడ్డి కొనుక్కుంటాడు. వాడు ఒక్కొక్కసారి లేట్ అయ్యాడనుకో, మా నాన్న వెయిట్ చేసి వాడికి కావాల్సింది ఇచ్చి అప్పుడు షాప్ కడతాడు. కొన్ని కొన్నిసార్లు రాత్రి పన్నెండు అవుద్దిరా ఇంటికి వచ్చేసరికి.
ఈ లోపల బాంబు పేలిపోతారా?
మరి ఇప్పుడు ఏం చేయమంటారా? వాడు రావాలి కదా. రే బుడ్డిగాడు వస్తున్నాడు రా.
వెళ్ళి పెట్టేద్దామా?
ఇప్పుడు పెడితే పాంబెల్లో వెళ్ళిపోతాడు ఆడు. బానే
తస్సదయ్యా, ఏం చేస్తున్నారా?
ఏం లేదురా, సెంటర్లో బాంబు పెడుతున్నాం.
ఊరుకోరా చమత్కారం నువ్వుని.
నువ్వేంట్రా ఎక్కడి నుంచి వచ్చావు?
ఇప్పుడే ప్యాకెట్లో ఐదు వేలు కొట్టాను రా.
అమ్మ తినమ్మ, ఒక ఐదు నిమిషాలు సెంటర్లోకి రాకూడదండి.
యా గుమ్మడికాయ మీద సెల్ ఫోన్ ఎట్టారా?
ఊరినే సరదాగా.
అయ్యి బాబా ఫోన్ పని చేసేస్తున్నారు.
వీడేంట్రా నొక్కు దొబ్బాడు? ఊరే బాంబు అనేపోయిందిరా.
అయితే ఆఫ్ చేయి.
నీ అబ్బా, నేనేమన్నా ఇందులో పిహెచ్డీ చేశానంట్రా? బాంబు పెట్టే వరకే నాకు తెలుసు. ఇది అన్లాక్ చేయాలంటే వేరే డిపార్ట్మెంట్. త్వరగా ఏదో చేయండి రా, లేకపోతే బాంబు పేరు అగాతో సెంటర్ పేరు వచ్చేస్తే.
అయితే నన్ను ఒక నిమిషం ఒక నిమిషం బస్ వచ్చింది.
ఈడేంట్రా అంత అయితే వెళ్తున్నాడు? ఈ లోపల బాంబు పేలిపోద్ది. గజ్జల్లో సెగ్గడ్లు ఉన్నట్టు అలా నడుస్తాడేంట్రా?
పేలిపోద్దా?
క్లోజ్ చేశారా నాన్న?
ఇంకా రెండు నిమిషాలు ఉంది, పదండి.
పద
ఇలాంటి అంటే నాకు చాలా ఇష్టం రా. బాంబు కేంద్రం, బాంబు కేంద్రం
పెట్టి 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 పద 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 పద.
పెట్టేసా, పదండి. అయ్య బాబోయ్,
ఒరే అగాధం రారా రే.
రే కొంచెం ఏమైపోతుంది కదరా.
దా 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 దా
అలా వదిలేసి వచ్చారంట్రా.
వదిలించుకుందామని అటు చూడు.
బాంబు ఏం చేపుల్లో పేలుతుందిరా?
కరెక్ట్ గా ఎయిట్ సెకండ్స్ లో పేలద్ది. One two.